Welcome to Sairam kitchen. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి బాదుషా అండి. ఇది చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇది ఎలా తయారు చేయాలో నేను చూపిస్తాను. Let's start. ఒక గ్లాస్తో మైదా పిండి అనేది తీసుకోవాలండి. ఆ తర్వాత సోడా ఉప్పు అనేది ఇందులో వేసుకోవాలండి. కొంచెం సరిపడేంత ఉప్పు, కొంచెం నెయ్యి. ఇప్పుడు ఇది మొత్తం బాగా కలుపుకోవాలండి. నెయ్యి, ఉప్పు, సోడా ఉప్పు మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇది కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే మైదా పిండి తీసుకున్నామో ఆ కప్పుతోనే మనం బెల్లం అనేది తీసుకున్నామండి. ఇప్పుడు దీన్ని బాండీలో వేస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, దీంట్లో ఇందాక మనం ఎంతైతే బెల్లం తీసుకున్నామో ఆ గ్లాస్తోనే వాటర్ అనేది పోసుకుంటున్నాను. ఆ తర్వాత ఈ బాండీని మనం పొయ్యి మీద పెట్టుకోవాలండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని దీన్ని సిమ్లో పెట్టుకొని ఇందాక మనం బెల్లం అనేది బాండీలో వేసుకున్నాం కదా అండి, ఇప్పుడు దాన్ని పొయ్యి మీద పెడుతున్నాను. ఇప్పుడు ఇది హైలో పెట్టుకుంటున్నానండి. దీన్ని అనేది మనం తీగపాకం వచ్చేంత వరకు పొయ్యి మీద ఉంచుకోవాలి. ఈలోపు మనం ఏం చేస్తామంటే, ఇందాక పిండి అనేది కలుపుకున్నాం కదా అండి, దాంట్లో కొద్దిగా వాటర్ పోసి మనం చపాతీ పిండిలా కలుపుకోవాలండి. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ కలుపుకోండి, బాగా వస్తుంది. మనకి మైదా పిండి కాబట్టి ఎక్కువ వాటర్ కూడా పట్టదండి. మీరు ఒక అంటే ఇందా మనం గ్లాస్తో మైదా పిండి తీసుకుని అర గ్లాస్ నీళ్ళు పోసుకున్నా సరిపోతుంది. కొంచెం జాగ్రత్తగా కలుపుకోండి. కలుపుకునేటప్పుడు మనం గోధుమ పిండి కంటే కొంచెం నీళ్ళు ఎక్కువే పడతాయి, కానీ మైదా పిండికి అయితే అంత నీళ్ళు ఏం అవసరం లేదు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా అండి, మనకి పిండి అనేది ఈ విధంగా ఉంటే చాలు. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఈ పిండి అనేది బాగా కలుపుకున్న తర్వాత దీన్ని మనం రెండు భాగాలు అనేది చేసుకోవాలండి. ఇప్పుడు మనం తీసుకున్న సగ భాగాన్ని ఈ విధంగా చపాతీ మనం పిండి కట్ చేసుకునేటప్పుడు ఎలా అయితే రోల్ లాగా చేసుకుంటామో అలా చేసుకోవాలి. ఆ తర్వాత చూస్తున్నారు కదండి, ఈ విధంగా చేసుకోండి. ఇప్పుడు మనం చపాతీకి అంటే మామూలు పూరీకి ఎట్లా కట్ చేసుకుంటామో అంత క్వాంటిటీతో కట్ చేసుకోండి. చూస్తున్నారు కదా. ఇప్పుడు దీన్ని ఇట్లా చేతిలో పెట్టుకొని ఎలా తయారు చేస్తామో అలా తిప్పుకోవాలండి. చూస్తున్నారు కదా, మనకి ఈ విధంగా షేప్ అనేది వస్తుంది. ఇలా వచ్చినప్పుడు మనం దీని మధ్యలో ఇట్లా చిన్న బొక్క పెట్టుకోవాలండి. లైట్గా ఒత్తుకున్నట్టు చేసుకోవాలి.
వడకి ఎలా చేసుకుంటామో ఆ విధంగా ఇట్లా చిన్న బొక్క వచ్చేటట్టు చూసుకోండి. ఇప్పుడు మనం దీన్ని ఒక చిన్న ఒక గిన్నెలో వేసుకుందాము. ఈ విధంగా మనం తీసుకున్న వాటన్నిటిని కూడా ఈ విధంగా చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఆ పిండి ముద్ద అయిపోయింది కదా అండి. అలాగే ఇంకో పిండి ముద్ద కూడా తీసుకొని ఇందాక మనం ఏ విధంగా అయితే బాదుషా లాగా చేసుకున్నామో దీన్ని కూడా ఇలా చేసుకుంటున్నామండి. ఇప్పుడు మనం చేసుకున్న బాదుషా ముద్దలు అనేవి ఈ విధంగా ఒక గిన్నెలో వేసుకున్నామండి. ఇప్పుడు మనం బెల్లం పాకం ఎలా ఉందో చూద్దాము. మీరు ఇప్పుడు బెల్లం పాకం చూసుకున్నట్టయితే చూడండి, పాకానికి ప్రిపేర్ అవుతుంది. ఇంకా కొంచెం టైం పడుతుందండి ఇది పాకం పట్టడానికి. ఈ పాకం అనేది ఎలా చెక్ చేసుకోవాలో నేను చెప్తానండి. మీరు ఇప్పుడు చూసుకున్నట్టయితే ఇది పాకానికి రెడీ అవుతున్నట్టే ఉందండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక అట్లకాడ తీసుకొని దీన్ని ఇట్లా పైకంటా చూసుకుంటూ ఉండాలండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది అనేది వాటర్ మాదిరి పడుతుంది. మీరు ఇంకొద్దిసేపు ఆగినట్లయితే కొంచెం స్లోగా తీగలాగా పడుతుందండి. అంతేనండి, మన పాకం అనేది తీగ పాకం వచ్చిందో రాలేదో చెక్ చేసుకోవడం. అప్పుడు మనం తీగ పాకం ఎలా వచ్చిందో కూడా నేను మీకు శాంపుల్ చూపిస్తాను. మీరు ఇట్లా ఆపకుండా చెక్ చేసుకుంటానే ఉండండి, ఎప్పుడైనా తీగ పాకం పట్టచ్చు. ఇట్లా తిప్పుకుంటూ ఇట్లా చూసుకుంటూ ఉండండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా అండి, మనకి తీగ పాకం అనేది రెడీ అయ్యింది. చూస్తున్నారు కదా, మనకి తీగ పాకం అనేది కరెక్ట్గా రెడీ అయ్యిందండి. ఇప్పుడు మనం దీంట్లో యాలకులు అనేవి వేసుకుంటున్నాము. ఈలోపు మనం ఒక పొయ్యి మీద బాణాలు పెట్టుకొని దీంట్లో కొంచెం ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఇప్పుడు ఈ నూనె అనేది మనం మీడియంలో పెట్టుకోవాలండి. ఇప్పుడు మీరు నూనె చూస్తున్నారు కదా అండి, మనకి ఇది అనేది మరీ అంత కాకపోయినా లైట్గా కాగితే చాలు. మనం తీసుకున్న బాదుషా ముద్దలు అనేవి ఇందులో వేసుకోవాలి.
ఇది అనేది చూస్తున్నారు కదా అండి, ఒకటి ఈ విధంగా కొంచెం ఎర్రగా కాలేంత వరకు మనం నూనెలో ఉంచుకోవాలి. ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి, హై అసలు పెట్టమాకండి. మనం గులాబ్ జామ్ అనేది ఎలా నూనెలో వరకు నూనెలో ఉంచుకుంటామో ఆ విధంగా ఇది కూడా ఎర్రగా కలర్ వచ్చేంత వరకు నూనెలో ఉంచుకోవాలండి. ఇప్పటికైతే సగం ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఫైవ్ మినిట్స్ ఆగితే ఇది కూడా ఎర్రగా వచ్చేస్తుంది కలరు. మీరు మధ్య మధ్యలో అటు ఇటు తిప్పుకుంటా ఉండండి, ఒకే సైడ్ ఉంచమాకండి. ఇప్పుడు మనం చూసుకుంటే బాగా కాలిన బాగా బాగా కలర్ వచ్చాయండి బాదుషా ముద్దలు అనేవి. ఒక గిన్నెలోకి వేసుకుంటున్నాము. చూసారు కదా అండి, బాదుషా ముద్దలు అనేవి ఈ విధంగా గిన్నెలోకి తీసుకున్నాము. ఇప్పుడు మనం ఈ బాదుషా ముద్దలు అనేవి మనం ఇందాక బెల్లం పాకం వేసుకున్నాం కదా అండి, అందులో ఒక్కొక్కటి వేసుకోవాలి నీట్గా. మనకి బెల్లం పాకం అనేది బాదుషా ముద్దలకి బాగా పీల్చుకోవాలండి. నేను ఒక టెన్ మినిట్స్ వరకు దీన్ని కదిలీకుండా ఇట్లానే ఉంచుకుంటున్నానండి. ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ మనం వీటిని అటు ఇటు తిప్పుకుందాము. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూసుకుంటే మనకి కొంచెం బెల్లం పాకం పట్టినట్టే అనిపిస్తుందండి. ఇప్పుడు మనం దీన్ని రివర్స్ చేసుకుంటున్నాము ఒక్కొక్కటి.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, మొత్తం అనేది రివర్స్ చేసుకున్నాము. మనకి బాదుషా ముద్దలకి పాకం పట్టడానికి ఎంత సమయం పడుతుందంటే ఎట్లా లేదన్నా ఒక గంట సమయం అనేది కూడా పడుతుందండి. అంతవరకు మనం వెయిట్ చేయాలి. మొత్తం అనేది బాదుషా ముద్దలు పీల్చుకుంటాయండి. ఒక గంట తర్వాత ఈ బాదుషా ముద్దలు అనేవి ఏ విధంగా వచ్చినాయో మీకు వీడియో చూపిస్తాను. ఒక ఇరవై నిమిషాల తర్వాత చూసుకుంటే మనకి బాదుషా అనేది పాకాన్ని కొంచెం పీల్చుకుందండి. మీకు ఇప్పుడు ఇరవై నిమిషాల తర్వాత వీడియో చూపిస్తున్నాను. ఇంకా ఎనభై నిమిషాలు ఉందండి. ఆ తర్వాత ఈ బాదుషా ముద్దలు అనేవి పాకం ఎంత పీల్చుకుందో చూద్దాము. మీరు మాత్రం అటు ఇటు తిప్పుకుంటా ఉండండి. పాకం అనేది బాదుషా ముద్దకి బాగా పడుతుంది మొత్తం. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా అండి, ఒక గంట తర్వాత మీకు ఈ వీడియో అనేది చూపిస్తున్నాను. మనకి బాదుషా అనేది బెల్లం పాకం బాగా పీల్చుకుందండి.
మీరు కూడా ఈ బాదుషా అనేది ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూస్తున్నారు కదా అండి.
Thanks for watching.